100% రాసుకోండి.
రైట్ రైట్ లక్ష్మణ్ గారు కూడా జాయిన్ అయ్యారు. లక్ష్మణ్ గారితో వెళ్ళే ముందు, లక్ష్మణ్ గారి దగ్గరికి వెళ్ళే ముందు శేఖర్ రెడ్డి గారితో మాట్లాడాలి. శేఖర్ రెడ్డి గారు, సో మొత్తానికి 2 రోజులకు ఒకళ్ళు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారంటూ బుల్లెట్ ధర్మ గారు చెప్తున్నారు. యా శేఖర్ రెడ్డి గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉందండి, అన్మ్యూట్ చేయండి ఒకసారి.
ఇష్యూ వచ్చినట్టుందండి, అందుకే మధ్యలో కట్ అయిపోయింది మాట్లాడే ముందు. బుల్లెట్ ధర్మారావు నాయుడు గారు సార్, బుల్లెట్ ధర్మారావు నాయుడు గారు janasena పార్టీ రాధారంగ మిత్రమండలి నాయుడు గారు,
నేను janasena పార్టీ నాయకుడిని, రాధారంగ మిత్రులు రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని.
నాయుడు గారు మీరు janasena పార్టీ అంటే ఏం లేదు సార్, ఒక పార్టీ నుంచి ఒక్కరే వస్తారు కదా మామూలుగా డిబేట్ కి, ఇద్దరు ముగ్గురు ఒక పార్టీ నుంచి వస్తుంటే ఏంట్రా బాబు వీళ్ళు ఎన్నికలకే కాదురా బాబు డిబేట్లకు కూడా ఇద్దరు ముగ్గురు కలిసి వస్తారని కొంచెం డౌట్ కొట్టింది సార్, అందుకనేసి మాట్లాడాల్సి వచ్చింది. తప్పుగా ఏం తీసుకోకండి సార్.
అయినా మీరు సింహంగా సార్ సింగిల్గా వస్తారు కదా.
మీ డౌట్లు అయ్యేనా తీర్చగల సత్తా మాకుంది సార్. రెడ్డి గారు, మీరు ఏ డౌట్లు అడిగినా ఈ బుల్లెట్ దింపుతుంది, మీకేం డౌట్ అక్కర్లేదు.
అంటే కాదు కాదు శేఖర్ రెడ్డి సోదరుడికి సమాధానం చెప్తా. శేఖర్ రెడ్డి, వైసీపీ నుంచి మీరు వస్తారు, ఎనలిస్ట్ రూపంలో వైసీపీ సానుభూతి పరులు వస్తారు.
మధ్యలో
కాబట్టి అప్పుడు అంటానే ఉంటది. మా సోదరుడు కేవలం janasena పార్టీలో చేరాడు కానీ janasena
సార్ రమణ
యా యా యా
నాయకుడు కాదు.
శేఖర్ రెడ్డి గారు కంటిన్యూ చేయండి.
ఎస్, ఇంకోటి బుల్లెట్ ధర్మారావు గారు మాట్లాడుతూ మొత్తం వైసీపీలో ఉన్నటువంటి ఏదైతే కాపు నాయకులందరూ కూడా రంగా గారి ద్రోహులు అంటండి. ఇంకో మాట కూడా మాట్లాడారు, గుడివాడ అమర్నాథ్ ఎందుకు పనికి మాలినోడు అంటండి. గుడివాడ అమర్నాథ్ ఒకసారి ఎమ్మెల్యే మినిస్టర్ అండి. మరి మీరు చెప్తున్న రంగా గారి అబ్బాయి ఈ రోజు ఎక్కడ? రాధారంగా మిత్రమండలి గారి నుంచి రంగా గారి అబ్బాయి రాధా గారి భవిష్యత్తు గురించి మీ ప్రణాళికలు ఏంటి? ఇంకొకటి సార్, కాపులు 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 అత్యంత రాజశేఖర రెడ్డి గారు అన్యాయం చేసి పెట్టేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేసి పెట్టారండి. కాపులకి chandrababu నాయుడు ఆగండి సార్, కాపులు
అందుకే గుడ్డు పెడతానన్నాడు సార్ గుడివాడ అమర్నాథ్, గుడ్డు పెడతానన్నాడు గుడివాడ అమర్నాథ్.
ఆగండి ధర్మారావు గారు దయచేసి అడ్డుపడద్దు, వారు మాట్లాడినివ్వండి. మీరు మాట్లాడిన సేపు వారు సైలెంట్గా ఉన్నారు కాబట్టి వారికి అవకాశం ఇవ్వాలి మనం. శేఖర్ రెడ్డి గారు కంటిన్యూ చేయండి.
ఎస్ సార్, కాపులకి chandrababu నాయుడు గారికి హయాంలో కాపు నేస్తం కింద 1340 కోట్లు ఇస్తే ysrcp హయాంలో 2600 కోట్లు సార్ ఇచ్చింది, 2600 కోట్లు. ఇంకోటి సార్, కాపు ఉద్యమంలో కాపు యువకులందరి మీద కేసులు ఎవరండి పెట్టింది? telugudesam పార్టీ. తీసేసింది ఎవరండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకా సార్, లేపాక్షి ఉత్సవాలకి చిరంజీవి గారిని పిలవండి, చిరంజీవి గారు మీ కాపు సామాజిక వర్గం కాదో నాకు తెలియదు, మీరే అర్థం చేసుకోండి. చిరంజీవి గారిని ఎందుకైనా పిలవలేదంటే మా పక్కన నించోవాలంటే ఒక స్థాయి ఉండాలి, చిరంజీవికి ఆ స్థాయి లేదు, చిరంజీవికి ఆ స్థాయి లేదు. మాట్లాడింది ఎవరండి? బాలయ్య గారిని అడిగితే బాలయ్య గారిని మాట్లాడిన మాట. ఇంకోటి సార్, రాజకీయాల్లో ఒక స్థాయి ఉంటేనే రాజకీయాలు చేయగలం. చిరంజీవి దేని పనికి వస్తాడే? చిరంజీవి స్థాయిని మారిందని మాట్లాడింది ఎవరండి? అదే బాలయ్య గారు. ఇక janasena వెనకాల ఉండేదంతా అలగా జనాలు, పనికి మాలిన వెదవులని మాట్లాడింది ఎవరండి?
కట్టుకునేలా చేశారు చిరంజీవి గారిని. అందుకే మీరు చేతులు కట్టుకునేలా చేశారు చిరంజీవి గారిని.
ఎవరండి సార్?
అందుకే చిరంజీవి
ఆగండి ఆగండి.
మీరు ఆర్టిస్ట్
ధర్మారావు గారు వారు మాట్లాడేది మీరు నోట్ చేసుకోండి.
గారి అభిమానులు.
మీ సమయం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి, దయచేసి అడ్డుపడొద్దు. శేఖర్ రెడ్డి గారు,
ఇంకోటి సార్, జనసేన వెనకాల ఉండేదంతా అలగా జనం, సంకర జాతి పీపుల్ అని చెప్పి మాట్లాడింది ఎవరండి? అదే బాలయ్య గారండి. ఇంకోటి, చిరంజీవికి రాజకీయం చేయడం చేతకాని సన్నాసి చిరంజీవి కమ్మ రక్తం ఎక్కించుకుంటే సార్, చిరంజీవి కమ్మ రక్తం ఎక్కించుకుంటే ఇట్లా ఆయన సీఎం అయిపోయి ఉండేవాడు అని చెప్పి మాట్లాడింది ఎవరండి? కమ్మ మహాసభల్లో tdp కమ్మ ఎమ్మెల్యేలు కదా. అదే రంగా, మీ గురువు, మీ దైవాంశ సంభూతులైనటువంటి రంగా గారిని చంపింది ఎవరండి? ఎవరు చంపారండి? హరిరామ జోగయ్య గారి పుస్తకం చదవలేదా మీరు? దాసరి నారాయణరావు, మీ కాపు సామాజిక వర్గానికి చెందిన దాసరి నారాయణరావు గారి వ్యాఖ్యలు వినలేదా? ఎవరు చంపారు? వాళ్ళతో ఈ రోజు కలిసి వాళ్ళకు ఊడిగం చేస్తున్న మీరు పెద పాలేర్లా, మీరు పెద పాలేర్లా కాదా అనేది మీరు ఒకసారి డిసైడ్ చేసుకోవాలి. మీరు ఒకసారి డిసైడ్ చేసుకోవాలండి. ఊరికే మాట్లాడేసి సరిపోద్దా? ఇక కాపు రిజర్వేషన్ అంటండి. కాపు రిజర్వేషన్ సాధ్యం కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ రోజు మీకు చేతనైతే కూటమిలో ఉన్నారుగా, పైన కూడా మీ బీజేపీ ప్రభుత్వం ఉందిగా కేంద్రంలో, ఎన్డీఏ కూటమే కదా. కాపులకి మీద మీకు చిత్తశుద్ధి ఉంటే కాపులకి రిజర్వేషన్ తెచ్చి చూపించండి. Yes, challenge to Janasena party. కాపులకి చిత్తశుద్ధి ఉంటే కాపుల మీద ఈ రోజు మీరు కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడండి. ఏ ఒక్కరూ మాట్లాడరు. కాపు సామాజిక వర్గానికి చెందిన మీరు కాపుల గురించి మాట్లాడరు. కానీ కాపు సామాజిక వర్గానికి అంతా చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాపు ద్రోహులండి. ఇక అతి విశ్వాసం కుక్కలంటండి. అతి విశ్వాసం కుక్కలు ఎవరో రంగా గారిని చంపేసిన వాళ్ళతో ఈ రోజు ఊడిగం చేస్తున్న వాళ్ళు అతి విశ్వాసం కుక్కలనాలా కాదనాలా? అతి విశ్వాసం కుక్కలనాలా కాదనాలా? నేను అడుగుతున్నానండి సీరియస్ గా. బుల్లెట్ ధర్మారావు నాయుడు గారిని అడుగుతున్నా. ఈ రోజు అదే మీ రంగా గారి కుమారుడైనటువంటి రాధా గారి పరిస్థితి ఏంటి? ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటి చెప్పగలరా మీరు? ఇంకా జిల్లాకి రాధా గారి పేరు ఉంటుంది. ఈ రోజు మీ కూటమే ఉంది కదా, మీ కూటమే ఉంది కదా, జిల్లాకి రాధా గారి పేరుని అడగండి మరి, పెట్టించండి మరి. ఎవరు వద్దన్నారు? మేము వద్దన్నామా? పెట్టించండి మరి.
మీరు ఎందుకు పెట్టలేదని అడుగుతున్నారు.
మీ కాపు నాయకు
జిల్లాకు రంగా గారి పేరు పెట్టమని వినతి పత్రాలు ఇస్తే మీరు ఎందుకు కన్సిడర్ చేయలేదని అడుగుతున్నారు మీ ప్రభుత్వంలో. ఆ రోజు మీరే కదా జిల్లాలకు పేర్లు పెట్టే ప్రక్రియ కొనసాగించింది.
జిల్లాకి మేము రంగా గారికి పేర్లు పెట్టలేదు కాబట్టి కాపు సామాజిక వర్గం మొత్తం మాకు దూరం అయింది అని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అంటే వన్ ఆఫ్ the కాజ్ వాళ్ళు, అంటే అది కూడా ఒక కాజ్ అని చెప్పి చెప్తున్నారు.
ఈ రోజు సార్, ఈ రోజు వాళ్ళకి అవకాశం వచ్చింది కదా, చిత్తశుద్ధి నిరూపించుకోమనండి మరి, చిత్తశుద్ధి నిరూపించుకోమనండి. గెలిచిన వాళ్ళు మాట్లాడుతున్నారండి. నిజంగా నాకు చాలా pawan kalyan గారి కాళ్ళ మీద పడాలంటండి. ఎందుకు పడాలండి? pawankalyan గారు ఏమైనా దేవాంశ సంభూతుడా?
పవన్ కళ్యాణ్ గారు ఏమైనా పైనుంచి దిగొచ్చారా? లేకపోతే ఎమ్మెల్యేలు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి కంటే మీరు తప్పిన వాళ్ళ? పవన్ కళ్యాణ్ గారి రాజకీయ అనుభవం ఎంత, వాళ్ళ అనుభవం ఎంత? అంబటి రాంబాబు గారు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు? వాళ్ళ నాని గారి కుటుంబం ఎప్పటి నుంచి, సారీ మన పేరు నాని గారి కుటుంబం ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉంది? పేరు వెంకటరామయ్య గారు, వాళ్ళ కుటుంబ స్థాయి ఏంటి? వాళ్ళు వచ్చి పవన్ కళ్యాణ్ గారి కాళ్ళ మీద పడాలంట. ఏంటండి, ఓడిపోతే పార్టీ అయిపోయినట్టేనా? 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ సాక్షాత్తు మీ పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు చోట్ల గుండు సున్నా సార్, గుండు సున్నా. మరి దానికేమంటారు? దానికేమంటారండి చెప్పండి
అంటే janasena గ్రాఫు ఇలా పెరిగింది, వైసీపీ గ్రాఫ్ ఇలా పడిపోయింది.
మీరు మాట్లాడి
సార్. వైసీపీ గ్రాఫ్ ఎక్కడి నుంచి ఇలా పెరిగి ఇలా పడిపోయి మళ్ళీ ఇలా పెరిగిందండి.
ఏ అని మీరు ఊహించుకుంటున్నారు అంతే, మీరు కలగంటున్నారు.
చూసుకోండి, చూసుకోండి.
కాదు కాదు శేఖర్ రెడ్డి గారు, ఫస్ట్ ఒక ఎమ్మెల్యే వైసీపీ నుంచి ఫస్ట్ విజయలక్ష్మి గారు ఎమ్మెల్యేగా, జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా, సో ఆ తర్వాత నుంచి 67 ప్రతిపక్ష నేతగా, తర్వాత 151 అధికారం చేజిక్కించుకున్నారు, ఒక్కసారిగా 11కి వస్తారు కదా.
నుంచి ఒక 16. సార్, ఇందిరాగాంధీ గారే దేశ ప్రధానిగా పనిచేసినటువంటి ఇందిరాగాంధీ గారే ఓడిపోయిన చరిత్ర ఉంది.
మరి అలాంటప్పుడు ఎందుకు గత 5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారిని ఓ 2 చోట్ల ఓడిపోయారు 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 అని చెప్పేసి మాట్లాడారు మీరు?
ఎన్టీ రామారావు మేము అంటున్నాం సార్, మేము క్లియర్ గా అంటున్నాం. ఈ రోజు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అన్నారు కాబట్టి చెబుతున్నాం. మరి janasena పార్టీ పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోతే ఎందుకు అయిపోలేదు? ఎందుకు ఓడిపోలేదు? సో ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడే ముందు దేన్నైనా సరే విశ్లేషణ చేసుకొని మాట్లాడాలి.
ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు మీరు
విశ్లేషణ చేసుకొని మాట్లాడాలి. నాయుడు గారు నేను సూటిగా అడుగుతున్నాను, బ్రహ్మనాయుడు గారు, నాయుడు ధర్మారావు నాయుడు గారు నేను సూటిగా అడుగుతున్నా. వాళ్ళు రాధా రంగా మిత్రమండలి అని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి ఈ రోజు రంగా గారి తనయుడు అయినటువంటి రాధా గారి పరిస్థితి ఏంటి?
అవును
మొన్న ఎందుకు ఎమ్మెల్సీ అవకాశం ఉన్నా ఇవ్వలేదు అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను.
చెప్తా
ఇది కాదా రంగా గారికి చేసే ద్రోహం? ఇది కాదా కాపు సామాజిక వర్గానికి చేసే ద్రోహం? స్ట్రైట్ గా అడుగుతున్నా, చెప్పండి.
Right right right,
sir Brahmanaidu గారు ఒకటే చెప్తున్నానండి, రాధాని మీ వైసీపీలో ఉన్నాడు పొమ్మని లేక పొగ పెట్టి పంపించారు.
చెప్పండి.
ఏ అప్పుడేమైంది? ఏ తండ్రి విగ్రహాలు ఓపెన్ చేయడానికి ఆయన్ని నిషేధిస్తారా? అంటే మీరు ఒక నియంతలాగా పరిపాలించి, అంటే రాధాని వాళ్ళ తండ్రి విగ్రహాలు ఓపెన్ చేసుకుంటా వెళ్ళకూడదని మీరు ఆంక్షలు చేస్తే, జగన్మోహన్ రెడ్డి ఆయన తండ్రి విగ్రహాలు ఓపెన్ చేయకూడదంటే ఊరుకుంటారా చెప్పండి? అది ఎంతవరకు దౌర్భాగ్యం. అయితే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సంభూతుడా దైవాంశుడా? 100% కరెక్ట్, దైవాంశ సంభూతుడు కాబట్టే ఇవాళ మోడీ లాంటి వాడే ప్రపంచం అంతా కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి వంకే చూస్తున్నారు అందరూ. ఎందుకంటే ఆయన మీరు అన్నట్టుగా దైవ సంభూతుడు కాబట్టే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారిని హక్కున చేసుకున్నారు. మీరు ఎంత కూడా ఎంత చేసినా ఏనాడు కూడా మీరు రావటం కల్లా మీరు ఎటువంటి పరిస్థితుల్లో భూస్థాపితం కింద లెక్కే.
వైసీపీ అనేది ఇంకా మీరు మర్చిపోవడం కరెక్ట్. ఎందుకంటే రంగా గారిని చంపింది ఏ కులం అంటున్నారు చూసారా? అందరూ ఉన్నారండి, అందరూ ఉన్నారు. మా దగ్గర లిస్ట్ ఉంది. ఒక్క కమ్మ సామాజిక వర్గం కాదండి, రెడ్డి సామాజిక వర్గం కూడా ఉంది. మా దగ్గర లిస్ట్ ఉందండి. కాకపోతే సమయం వచ్చినప్పుడు మేము బయట పెడతాం, సమయం వచ్చినప్పుడు బయట పెడతాం. రెడ్డి గారు మీరు ఒకటి గ్రహించండి, రాధారంగ మిత్రమండలి అంటే ఆషామాషి కాదు. రంగా గారి పవరు, రంగా గారి ఇమేజీ ఒక్క రంగా గారి కాపు కులానికి కాదు, అన్ని కులాల్లో మాకున్నారు. మీకెవరు లేరు, మీకెవరు రారు కూడా. ఎందుకంటే రంగా గారి జిల్లా పేరు పెట్టిన మిమ్మల్ని అందరూ కూడా ఎప్పుడో పక్కన పెట్టేశారు కాబట్టి చిత్తు చిత్తుగా మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా గెలిపించారు ప్రజలు. అదే పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లకి 21 సీట్లు గెలిచారు, 2 ఎంపీలకి 2 ఎంపీలు గెలిచారు. మీరు గెలుస్తారా, మీ సత్తా చూపించండి అన్నారు. గెలిచి సత్తా చూపించిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆయనకి అండగా నిలబడింది ఈ రాధారంగ మిత్రమండలి. గతంలో మేము మీకు ఉన్నాం, ఏం పీకారని మీరు మాకు ఏం ఉద్ధరించారు కాపులకి, మీరు ఏం చేశారు, మీరు మాకు ఏం చేయలా.
రైట్ రైట్ ధర్మారావు గారు అలాంటి మాటలొద్దు, దయచేసి ఆ వ్యాఖ్యలు వద్దండి.
జగన్మోహన్ రెడ్డి గారు మాకేం చేయలా.
Right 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 right
ఇవాళ ఆనాడు రంగా గారు, అదే రంగా గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారి రూపంలో మళ్ళీ జన్మించారు మాకు.
right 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 మీ రైట్ రైట్
ఇది నోట్ చేసుకోండి రెడ్డి గారు, ఇది నోట్ చేసుకోండి మీరు. అదే పవన్ కళ్యాణ్ గారు మరో రంగా. నోట్ this point.
రైట్ ధర్మారావు గారు సమయం లేదు, దయచేసి ఆగండి.
మీరు రాష్ట్రం అంతా చూసుకోండి, ఎక్కడైనా కానీ ఛాలెంజ్.
శాంతి ప్రసాద్ గారితో మాట్లాడదాం ఒక్క నిమిషం.